హాయ్ అండి, నా పేరు Singavarapu Srinivas అండి. నేను గుడివాడ కాన్స్టిట్యున్సీ నుండి మాట్లాడుతున్నాను. జస్ట్ రీసెంట్గా టి సుబ్బిరామిరెడ్డి అనే పేరు వార్తల్లో ఎక్కువగా వినిపిస్తుందండి. ఈయన ఒక పెద్ద పొలిటీషియన్ అండ్ ఒక రెండు తెలుగు రాష్ట్రాల్లో పెద్ద విఐపి కూడా. సో ఈయన గత కాంగ్రెస్ గవర్నమెంట్ టైంలో ఈయన ఎంపీ కింద పోటీ చేయడం జరిగిందండి. సో అదేవిధంగా ఈయనకి గాయత్రి కన్స్ట్రక్షన్ అనే ఒక కంపెనీ కూడా ఉందండి. ఈయన కొన్ని గవర్నమెంట్ వర్క్స్ తీసుకొని వర్క్స్ చేయడం స్టార్ట్ చేశారు. అందులో భాగంగా ఈయన కొన్ని బ్యాంక్స్ దగ్గర నుంచి ఎనిమిది వేల ఒక్క వంద కోట్ల రూపాయలు బ్యాంక్స్ వాళ్ళ దగ్గర నుంచి అప్పు తీసుకోవడం జరిగిందండి. సో అందులో భాగంగా కొన్ని వర్క్స్ చేయడం జరిగింది. నెక్స్ట్ తెలంగాణ గవర్నమెంట్ కూడా ఈయనకి ఒక ప్రాజెక్ట్ ఇవ్వడం జరిగింది. ఆ ప్రాజెక్ట్కి ఆ ప్రాజెక్ట్ వర్క్ కూడా ఒక థర్టీ పర్సెంట్ చేయడం జరిగిందండి. హండ్రెడ్ పర్సెంట్ అయితే ఈయన కంప్లీట్ చేయాల, జస్ట్ ఒక థర్టీ పర్సెంట్ వర్క్ అయితే కంప్లీట్ చేశాడు. సో దాని మీద కూడా, ఆ ప్రాజెక్ట్ మీద కూడా ఆయన బ్యాంక్లో లోన్ తీసుకోవడం జరిగింది. సో అల్టిమేట్గా ఆయన చేసిన పని ఏంటంటే, గాయత్రి కన్స్ట్రక్షన్ కంపెనీ లాసుల్లో ఉందని ఈయన ఎన్సి సారీ ఎన్సిఎల్టీలో ఒక పిటిషన్ ఫైల్ చేయడం జరిగిందండి. సో పిటిషన్ ఫైల్ చేసి నా కంపెనీ లాసుల్లో ఉంది, ఆ ప్రాజెక్ట్స్ నేను హ్యా హ్యాండిల్ చేయలేను అని ఈయన చేతులు ఎత్తేయడం జరిగింది. సో ఇంకా ఎన్సిఎల్టీ వాళ్ళు ఇటు బ్యాంక్స్ వాళ్ళని ఇటు సుబ్బిరామిరెడ్డిని ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడి ఫైనల్ చేయడం జరిగింది. ఫైనల్గా ఎనిమిది వేల ఒక్క వంద కోట్ల రూపాయలు రుణం తీసుకున్న ఆయన ఈరోజు వాళ్ళకి రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు కడితే చాలని సెటిల్మెంట్ చేయడం జరిగిందండి. సో అంటే ఆల్మోస్ట్ ఆల్ సెవెంటీ పర్సెంట్ వరకు సుబ్బిరామిరెడ్డి బెనిఫిట్ పొందినట్టేనండి. థర్టీ పర్సెంట్ ఆయన తీసుకున్న అప్పులో జస్ట్ థర్టీ పర్సెంట్ కట్టమని సెటిల్మెంట్ చేయడం జరిగిందండి. ఇట్లాంటి సెటిల్మెంట్లు చేయడం వల్ల ఎవరికి ఉపయోగం అండి? జస్ట్ నా మనసులో ఫీల్ నేను అడగాలనుకుంటున్నానండి. ఇది బ్యాంక్స్ ఆయనకి ఎనిమిది వేల ఒక వంద కోట్ల రూపాయలు ఇచ్చారంటే బ్యాంక్ వాళ్ళ డబ్బు కాదండి, అది మిడిల్ క్లాస్ వాళ్ళ డబ్బు. మీ బ్యాంక్స్లో పెడితే వాటిని మీరు బిజినెస్లో మీరు బయట వాళ్ళకి అప్పులు ఇచ్చి వాళ్ళ దగ్గర ఇంట్రెస్ట్ తీసుకొని మీ బ్యాంక్స్ మీరు రన్ చేస్తున్నారు. సో ఈరోజు ఎనిమిది వేల ఒక వంద కోట్ల రూపాయలు తీసుకున్న పర్సన్ దగ్గర నుంచి మీరు రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు రికవరీ చేస్తున్నారంటే రిమైనింగ్ ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయలు మీరు ఎందుకని అతని దగ్గర రికవరీ చేయలేకపోతున్నారు? ఎందుకు చేయలేకపోతున్నారు? అది ఎవరి డబ్బు చెప్పండి? ఎవరి డబ్బు అండి? దేశ ప్రజల డబ్బు అండి అది. దేశ ప్రజల డబ్బుని ఒక చేతకాని ఎదవ చేతిలో పెట్టి మీరు వాడి దగ్గర మీరు రెండు వేల నాలుగు వందల కోట్లు వసూలు చేస్తారండి. అది పద్ధతేనా? పద్ధతేనా చెప్పండి? మీరు ఈరోజు ఇట్లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే ఇంకొక పది మంది వస్తారండి, పది మంది వస్తారు. బ్యాంక్లో దాచుకునే ప్రతి ఒక్క మనిషి కష్టపడి చెమటూర్చిన రూపాయి అండి బ్యాంక్లో దాచుకునే వాళ్ళు. అట్లాంటి వాళ్ళ పొట్ట కొట్టి ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయలు మీరు నాశనం చేశారంటే చాలా పెద్ద స్కామ్ అండి అది, చాలా పెద్ద ఘోరమైన నేరం అండి. మీరు ఒకడిని పైకి లేపడానికి కోట్ల మంది పొట్టలు కొట్టారండి. మీరు ఒక్కడి ఒక్కడిని బతికించడానికి మీరు కోట్ల మంది పొట్టలను కొట్టి మీరు ఒకడిని బతికిస్తున్నారు. మీరు ఒకడిని బతికిస్తున్నారు. మీరు ఎనిమిది వేల ఒక వంద మొత్తం రికవరీ చేయడం మానేసి రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు రికవరీ చేస్తారండి. ఇంత ఘోరం అండి ఇది. అడిగే వాళ్ళు లేరని మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేయడం కరెక్ట్ కాదండి. ఇండియాలో అడిగే వాళ్ళు లేరు. బయట కంట్రీస్లో ప్రతిదీ పాయింట్అవుట్ చేస్తారు. ఇక్కడ పొలిటీషియన్ని చూసి జనాలు భయపడిపోతున్నారు. ఇక్కడ రూల్స్ చూసి ఎవరు మిమ్మల్ని ప్రశ్నించట్లా. సో అందుకని మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేస్తున్నారండి. ఇది కరెక్ట్ పద్ధతి అయితే కాదండి. ఇది ఈరోజు ఒక్కడిని మీరు బతికించడానికి కోట్ల మంది పొట్టల మీద కొట్టారండి. మీరు కోట్ల మంది పొట్టల మీద కొట్టి ఒక్కడిని బతికించారు. మీరు వాడి దగ్గర మొత్తం మీరు రికవరీ చేయడం మానేసి వాడికి ఏడు వే ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయలు కట్టవసరం లేదని సెటిల్మెంట్ చేస్తారండి. ఇది ఎక్కడ న్యాయం అండి ఇది? మీరు బ్యాంక్స్ జస్ట్ బ్యాంక్ వాళ్ళని నేను అడుగుతున్నానండి, మీరు అంతా వాటికి లోన్స్ ఇచ్చేటప్పుడు వాటికి రిలేటెడ్గా మీరు ఎందుకని అంత నెట్వర్త్ వాడికి ఉందా లేదా, అంత అసెట్ వాల్యూ ఉందా లేదా అనేది మీరు ఎందుకని క్యాలిక్యులేట్ చేసుకోకుండా వాడికి అంత లోన్ శాంక్షన్ చేశారు?
చెప్పండి, ఎందుకు మీరు ఎలా శాంక్షన్ చేశారు? వాడి దగ్గర అంత నెట్వర్క్ లేనప్పుడు మీరు వాడికి అంత డబ్బు ఎట్లా ఇచ్చారు? అంటే ఇందులో బ్యాంక్ వాళ్ళ తప్పు కూడా ఉంది. ప్రజల డబ్బుకి గ్యారంటీ లేదండి మన ఇండియాలో. ప్రజలు కష్టపడి కూడబెట్టుకునే డబ్బుకి ఇండియాలో కరెక్ట్గా న్యాయం జరగడం వల్ల న్యాయం జరగ మోసం చేస్తున్నారండి. ప్రజల్ని మోసం చేస్తున్నారు, ప్రజల కష్టాన్ని దోసుకుంటున్నారండి, ప్రజల కష్టాన్ని దోసుకుంటున్నారు. ఈ న్యూస్ విన్నాక నాకు చాలా బాధ అనిపించిందండి. ఇట్లా రెగ్యులర్గా జరుగుతున్నాయండి. సుజనా చౌదరి ఇతను బ్యాంకులకి టోపీ పెట్టాడు, ఈరోజు పాలిటిక్స్లో తిరుగుతున్నాడండి. దయచేసి జనాలు ఇట్లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకండి, మంచి వాళ్ళని ఎంకరేజ్ చేయండి. తప్పు జరిగినప్పుడు ప్రతి వాళ్ళు తప్పుని తప్పని ఖండించాలండి. మనం ఖండించకపోతే ఇంకొకడు ఇంకొక పదివేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొని జస్ట్ మూడు వేల కోట్ల రూపాయలు కడతాడు, ఏడు వేల కోట్ల రూపాయలు నొక్కేస్తాడు. ఈరోజు వీడు ఈ సుబ్బిరామిరెడ్డి అనేవాడు ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయలు జనం పొట్టల మీద కొట్టి వాళ్ళ రక్తాన్ని తిన్నాడు. వీడు వీడు పెద్ద విఐపి. మళ్ళీ చేతకాని వాడు ఎందుకు కంపెనీ పెట్టడం, ఎందుకు పనులు చేయడం? వాడు వల్ల కానప్పుడు వాడు అందులోకి ఎంటర్ అవ్వకూడదండి. ఎంటర్ అయ్యాడు, వాడు డబ్బుతో వాడు చేసుకోవాలి. నువ్వు బ్యాంక్ లోన్ తీసుకున్నప్పుడు దానికి రిలేటెడ్గా నువ్వు కష్టపడి పని చేయాలి. నాకు చేత కాలేదు, నేను చేతకానే ఉన్నాని ఈ ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయలు నువ్వు ఎగ్గొట్టేస్తావా జనం డబ్బు? నీ ఇంట్లో రూపాయి కాదు కదా అది, జనం జనం కష్టం, జనం రక్తం అది. ఈరోజు నువ్వు తిన్నావు, నీతో పాటు కొంతమంది తిన్నారు, తింటున్నారు. ఇది ఒక పెద్ద స్కామ్ అండి. ఇట్లాంటి వాళ్ళని దయచేసి ఎంకరేజ్ చేయకుండా ఉండాలండి. చట్టాలు అట్లాంటి వాళ్ళని శిక్షించాలి, అట్లాంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. తీసుకున్న ప్రతి ఒక్క రూపాయి రికవరీ చేయాలండి. రికవరీ చేస్తే మన ఆర్థిక వ్యవస్థ బాగుంటుంది, ప్రపంచం బాగుంటుంది, దేశం బాగుంటుందండి. మీరు ఒక్కడికే ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయలు మీరు కొట్టిస్తే అది ఎంత లాస్ అండి. అది దేశ ఆర్థిక వ్యవస్థకి ఎంత లాస్ అండి, ఎంత నష్టం అండి. ఒక్కడిని బతికించడానికి మీరు అంతమంది జనాల్ని మీరు ఇబ్బంది పెడతారండి, దేశ జనాలను ఇబ్బంది పెడతారండి. ఈ పద్ధతులు మార్చుకోవాలండి. వన్ టైం సెటిల్మెంట్ అనే పద్ధతిని క్లోజ్ చేయాలి. అప్పు తీసుకున్నవాడు కట్టే స్టామినా ఉందా లేదా అనేది బ్యాంకు వాళ్ళు అనలైజ్ చేసుకొని అప్పు ఇవ్వాలండి.
వాడు కట్టలేని పొజిషన్లో ఉంటే ఆ లోన్ ఎవడైతే శాంక్షన్ చేశాడో శాంక్షన్ చేసిన వాడి దగ్గర రికవరీ చేయాలండి. చేసేది ఏం లేదు, మరి లోన్ శాంక్షన్ చేసేవాడు ప్రాపర్ అన్ని డాక్యుమెంట్స్ని వెరిఫై చేసుకొని ఆ లోన్ అనేది శాంక్షన్ చేయాలి. ఆ లోన్ వాడు కట్టలేని పొజిషన్లో ఉంటే మరి శాంక్షన్ చేసిన వాడే కట్టాలి అది. మీరు అట్లాంటి రూల్స్ని పాస్ చేయాలండి. మీరు జనాల రూపాయికి సెక్యూరిటీ లేకపోతే ఎట్లా అండి? ఇప్పుడు బ్యాంకుల్లో పెట్టుబడి పెట్టే రూపాయిని మీరు ఇష్టం వచ్చినట్టు మీరు దూబర్ దాబర్ చేస్తే ఎట్లా అండి? ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయలు బ్యాంకు రూపు మనీని మీరు ఇవ్వవసరం లేదని ఇట్లా అంటే అది ఎవరి రూపాయి? జనం రూపాయి కదా. జనాల రూపాయికి సేఫ్టీ లేకపోతే ఎట్లా అండి? సిద్ధాంతాలు మార్చాలండి. జనాలకి ఇంకా బ్యాంకుల మీద నమ్మకం పోయేటట్టు చేయకండి మీ సెటిల్మెంట్ల వల్ల. రానున్న రోజుల్లో మీరు ఇట్లాంటి సెటిల్మెంట్లు చేస్తే ఇంకొక పది మంది ఎదురుకొస్తారండి. పది మంది ఎదురుకొస్తారు, బ్యాంకుల్లో ఎవడో రూపాయి పెట్టాడు మీకు. దయచేసి ఈ సెటిల్మెంట్లు అనేది క్లోజ్ చేయండి. సుబ్బిరామిరెడ్డి దగ్గర మీరు ఎంతైతే ఇచ్చారో ఇచ్చిన ప్రతి ఒక్క రూపాయిని రికవరీ చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ లోన్ ఎవరైతే శాంక్షన్ చేశారో శాంక్షన్ చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించాలండి, కఠినంగా శిక్షించాలి. క్రిమినల్ కేసులు పెట్టాలి అట్లాంటి ఎదవల మీద. ఈ లోన్స్ శాంక్షన్ చేసి వాడి దగ్గర అంత నెట్వర్త్ లేనప్పుడు వాడికి అంత అమౌంట్ ఇవ్వడం కరెక్ట్ కాదు. లోన్ శాంక్షన్ మీరు ఎట్లా చేశారు?